హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మనం పఫ్ హ్యాండ్స్ ఇప్పుడు ఏ విధంగా ఏ ట్రిక్ ఉపయోగిస్తే మనకి సూపర్గా పఫ్ హ్యాండ్ వస్తుందో ఒక్కసారి అయితే మీరు ఈ వీడియో చూస్తే మీకు పూర్తి క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం హ్యాండ్ పొడవు ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత మనం పొడవు అనేది పెట్టేసుకుందాము. ఏంటంటే ఈ పఫ్ హ్యాండ్స్కి లాంగ్ హ్యాండ్స్ అయితేనే కరెక్ట్గా సూపర్గా ఉంటుంది షార్ట్ హ్యాండ్స్ కంటే. అయితే ఇప్పుడు నేనైతే పదిన్నర ఇంచులకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు లాంగ్ హ్యాండ్స్కి మనం లోత్ అనేది మూడున్నర ఇంచులకు తీసుకుంటాం కదా, కాబట్టి మూడున్నర ఇంచులకి చూడండి నేను ఒక లైన్ అయితే తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్, మీ హ్యాండ్ లూజ్ ఎంత కావాలో అంత పెట్టేసుకొని ఖర్చుకి ఎంత కావాలో అది పెట్టేసుకోండి. క్రాస్గా ఆర్మల్ లూజ్ చూ తీసుకోండి. ఆర్మల్ లూజ్ ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం కింద మన హ్యాండ్ లూజ్ తీసుకున్నాం కదా, ఆర్మల్ లూజ్కి హ్యాండ్ లూజ్కి ఈ విధంగా అయితే క్రాస్గా లైన్ తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఒక మార్క్ చేసేసి ఇలా స్ట్రెయిట్గా ఒక లైన్ అనేది తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి కొంచెం ఇలా రౌండ్గా ఇలా కరువు అనేది ఇలా తిప్పేసుకుంటే మనకి హ్యాండ్ అనేది వచ్చేసింది కదా. ఇలా మనం కరెక్ట్ హ్యాండ్ వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, పైన మూడు ఇంచులు కానీ మూడున్నర ఇంచులు కానీ మనకి ఎత్తు హైట్ రావాలి అని అంటే మూడున్నర నాలుగు పెట్టవచ్చు. అయితే ఇప్పుడు నేను మూడున్నర అయితే తీసుకున్నాను. ఇప్పుడు వెడల్పు కూడా అంతే పెట్టేసుకున్నాను మూడున్నర ఇంచులకి. ఇలా మనం స్ట్రేట్గా ఇలా చూడండి, ఇలా డబ్బా గీత గీసేసుకొని ఇలా రౌండ్ గీసేసుకుంటే అయిపోతుంది. ఇంత ఈజీ అంటే అంత ఈజీ. చాలామంది ఏవేవో చెప్తారు కదా, అది కాదు. ఈ విధంగా అయితే మీరు కట్ చేసుకోండి, ఎంత సూపర్గా మీకు పఫ్ హ్యాండ్ అనేది వస్తుందో మీరే చూసి మీరే కుట్టుకోగలుగుతారు. ఎంత ఈజీ అని అంటే ఇప్పుడైతే ఇది ట్రెండింగ్లో నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడ ఏ ఫంక్షన్లో చూసినా ఇదే హ్యాండ్ అనేది ట్రెండింగ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందని నేను ఇంత ఈజీ ట్రిక్తో అయితే చెప్పాను. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ లైనింగ్ క్లాత్ అనేది వేసేసుకొని కటింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే నేను కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ నాకు మళ్ళీ పైపింగ్కి వాటికి ఉపయోగపడుతుందని ఈ విధంగా అయితే నేను రెండు హ్యాండ్స్ ఈ విధంగా అయితే నేను తీసేసుకున్నాను. చూడండి, ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ ఏ విధంగా తీసుకున్నామో ఆ మార్కర్ ఉన్న మన హ్యాండ్ అనేది తీసేసుకొని చూడండి, ఇక్కడ నుండి ఇలా ప్రిల్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. అంటే మన వైపుకు ఉండేలా ప్రిల్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఇంకొక ప్రిల్ అంటే మనకి ఎన్ని ప్రిల్స్ కావాలి అని అన్నది ఇక్కడనే మనం అడ్జస్ట్ అనేది చేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఫోర్ అంటే మిడిల్ పార్ట్ వరకు వచ్చేసరికి ఫోర్. ఇప్పుడు ఫోర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకదానికి ఆపోజిట్గా మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలి ఈ విధంగా. మళ్ళీ ఫోర్ ప్రిల్స్ కరెక్ట్ ఇటు ఫోర్ ఉంటే ఇటు ఫోర్ ప్లేట్స్ వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి, మనకి ఇలా ధోతి ప్యాంట్ ఉంటుంది కదా, ఆ విధంగా రావాలి మనకి. ఇట్లా ఇట్లా చూడండి, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చేస్తేనే మనకి కరెక్ట్ షేప్ అనేది వచ్చినట్టు మనకు అర్థమైపోతుంది. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చూస్తే చూడండి ఎంత నీట్గా వచ్చిందో పఫ్ అనేది. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్ అయితే చేసేసేయండి.